హాయ్ అండి, welcome back to my channel Sravani Kiran Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేము చాలా చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి క్యాలిఫ్లవర్ కర్రీ అండి. కర్రీ మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఉప్పు పసుపు వేసి 2-3 సార్లు వాష్ చేసుకున్నానండి. అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. గిన్నెలో 3 గంటలు నూనె పోసుకుందామండి. నూనె వేడెక్కింది. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. 1 టీ స్పూన్ వేసానండి. కొంచెం కరివేపాకు, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేద్దాము. కొంచెం సాల్ట్, ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందామండి. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్లో వేగినాయి కదండి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకుందాము. క్యాలీఫ్లవర్ కూడా కొంచెం మెత్తబడేదాకా మూత పెట్టి మగ్గనిద్దాము. క్యాలీఫ్లవర్ కొంచెం మగ్గిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాం కదండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా కొంచెంసేపు వేగనిద్దాం. అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయిందండి. అలాగే క్యాలీఫ్లవర్ కూడా కొంచెం మగ్గిందనమాట. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకుందాము. ఆల్రెడీ ఒక 4 మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కోసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఒకసారి బాగా కలుపుకుందామండి. టమాటాలు కూడా కొంచెం మగ్గేదాకా ఉంచుదాము. పసుపు, కారం, కొంచెం సాల్ట్, బాగా కలుపుకుందాము. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసాం కదండి. ఇప్పుడు మూత పెట్టి ఇంకొంచెంసేపు మగ్గనిద్దాము. కూర దగ్గరకు ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాము.
కొత్తిమీర వేసాం కదండి, ఒక 2 నిమిషాల నుంచి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అంతే అండి, ఎంతో simple and tasty cauliflower curry ready అండి. ఈ కర్రీ మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. రేపు మరి ఒక మంచి వంట వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.